నుండి సాగునీటి సరఫరా, సాగుబడి, పంట విస్తీర్ణము మరియు నీటి పారుదలకు సంబంధించిన తదితర విషయములు చర్చించడం కోసం ఈ మీటింగు ఉద్దేశించబడినది. ఖరీఫ్ రెండు ఇరవై నాలుగు గాను సోమశిల జలాశయం కింద ఐదు లక్షల యాభై ఒకటి వేల ఎకరములకు ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ వన్ టీఎంసీల నీటి వినియోగంతో అనుమతి.
కాకుటూరు చెరువు వరకు మాత్రమే తవ్వారు. గత ఆరు సంవత్సరాల నుంచి పురోగతి చెందిన దాఖలాలు అయితే లేదు. అందువల్ల దాన్ని కూడా సంబంధిత అధికారులు పరిశీలించి ఆ కొరవ నాలుగు పంచాయతీలకు కూడా ఉత్తర కాలువ నుంచి నీళ్లు వచ్చేటట్టు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే కావేరి కాలువ కింద ఇప్పుడు.
గత ఖరీఫ్ సీజన్లో ఇంచుమించుగా నాలుగు లక్షల నలభై వేల ఎకరం దాకా ముప్పై తొమ్మిది టీఎంసీలతోనే పండించుకోవటం నిజంగా అధికారుల పనితీరుకు, నీటి నిర్వహణ చేసిన నీటి యాజమాన్యులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు రెండవ పంటకి మనకి ఇంచుమించుగా అన్నీ కలుపుకొని నలభై మూడు టీఎంసీలు వాడుకునే విధంగా మనకి ఈరోజు నీటి నిర్వహణలో ఇవ్వటం జరిగింది. ఈరోజు సమ్మర్లో నిజంగా కొంత హార్డ్గానే ఉంటుంది వాటర్ నీటి నిర్వహణ. అంటే నాన్ డెల్టా ప్రాంతంలో ఖచ్చితంగా కొంత ఆరుతడి పంటలకి పెట్టుకునే విధంగా, అదేవిధంగా కొంత భాగం వరి వేసుకునే విధంగా చేస్తే మంచి ఫలితాలు కూడా రావచ్చు అని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
కనిగిరి రిజర్వాయర్ ద్వారా రెండు నియోజకవర్గాలు, ఎనిమిది మండలాలు కనిగిరి రిజర్వాయర్ మీద ఆధారపడి రైతులు పంటలు పండించుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మాకు కనిగిరి రిజర్వాయర్ నుంచి పైడేరు ఎస్కేప్ ఛానల్ ద్వారా అల్లూరు చెరువుకి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇది సుమారు నలభై మూడు కిలోమీటర్లు పైడేరు ఎస్కేప్ ఛానల్ ఉంటే దాంట్లో సుమారుగా ఇరవై ఏడు కిలోమీటర్లు మాకు అల్లూరు చెరువుకి పారుదల కాలువ, అదేవిధంగా పైనుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా పనపొడి పెద్దపాలెం వరకు వెళ్ళే దీనికి నీళ్లు తీసుకెళ్లేటువంటి పైడేరు కె- కెనాల్ సార్. దానికి ఇప్పటి వరకు కూడా రిపేర్లు చేయనటువంటి పరిస్థితి ఉంది. అది మొత్తం గుర్రపు గిట్టాకులతో గడ్డితో కూడిపోయిన సందర్భం ఉంది. ఈ ఇరవై ఏడు కిలోమీటర్లు కూడా మెయింటైన్ చేస్తేనే ఇక్కడ మాకు కొడవలూరు మండలానికి కానీ, అదేవిధంగా దగదర్తి, బోగోలు, అల్లూరు మండలాలు మూడింటికి ఈ నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది సార్.
కట్టకపోతే స్ట్రక్చర్స్ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినందువల్ల నీళ్లు వచ్చే పరిస్థితి లేకుండా పోతుంది. కాబట్టి ఈ వచ్చినటువంటి నిధులు స్ట్రక్చర్లకి కొంతవరకు కేటాయిస్తే నీళ్లు సాఫీగా జరిగేదానికి ఉంటుంది. కాలువలన్నీ కూడా ఎర్త్ వర్క్ అంతా కూడా ఎన్ఆర్జీఎస్ దాకా పూర్తి చేస్తే ఎక్కువ ప్రాంతానికి నీళ్లు ఇచ్చేదానికి అన్ని విధాల రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, మాకు నీళ్లు ఇప్పటికే ట్యాంక్స్లో హాఫ్ ట్యాంక్స్ వరకు చాలా చెరువుల్లో ఉన్నాయి కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మే పదో తేదీ కల్లా మనం నీళ్లు ఇస్తానని మనం హామీ ఇస్తే రైతులందరూ కూడా ఇప్పటి నుంచే నారుమళ్ళకు సంబంధించినటువంటి విత్తనాలు కొనుక్కోవాలి, వాళ్ళు ఎక్కడెక్కడ వేసుకోవాలో ఒక నిర్ణయానికి రావాలి, ఎక్కడెక్కడ కాలువల మరమ్మతులు పూర్తయితే మనకు నీళ్లు సఫిషియగా వస్తాయనే నమ్మకం వాళ్ళలో కలగాలి. అందుకని ఇప్పుడు తెలిసినటువంటి మూడు కోట్ల రూపాయల వర్కులు కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్స్కి ఇచ్చి గవర్నమెంట్ నుంచి ఆఫ్ the రికార్డులో మొత్తం అందరికీ కూడా నివేదికలు వచ్చినాయి కాబట్టి రేపటి నుంచే రేపు మే పదో తేదీ నీళ్లు ఇచ్చే లోపలే ఆ వర్కులన్నీ పూర్తి చేసి రైతులు రెండో పంటకు నీళ్లు ఇచ్చేదానికి అధికారులు ఇప్పుడే వాటర్ యూజర్స్ వాళ్ళందరికీ డైరెక్షన్ ఇస్తే ఎవరి పరిధిలో వాళ్ళు వర్కులు పూర్తి చేస్తే రేపు ఈ రబీ అంతా కూడా యథేచ్ఛగా పనులు పూర్తవుతాయి. అదేవిధంగా రైతులు కూడా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ నుంచి జీవోలు రావటం, వచ్చిన తర్వాత మళ్ళీ మీరు టెండర్లు పిలవటం, తర్వాత లేదా ఓఎన్ఎం కింద నామినేషన్లు గీయటం, ఈ లోపల నీళ్లు వచ్చేయటం, వాటిని ఏదో చిన్న చిన్నగా కలిపెట్టేసి కంప్లీట్ అయిపోయింది అనిపించడం, తర్వాత మీరు ఎంబుక్కులు చేయడం కాకుండా ఈ నెల రోజుల కాలంలోనే అది అన్నీ పూర్తి చేస్తే రైతులకు ఎక్కువగా ఉపయోగం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారిని, మంత్రివర్యులు కూడా కోరుకుంటూ దానికి సరైనటువంటి ఆన్సర్ కూడా మీరు ఇచ్చి వాటర్ యూజర్స్ అందరి చేత వర్కులు ప్రారంభించేటట్టు చేయమని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.